ప్రజల ప్రజల పక్షం వెల్కమ్ టు తొలి వార్త కోసం చదువడం చాలా మీ సిబ్బంది ఆ అవమానాన్ని భరించలేక ఆయన రెండో నెల ముప్పైవ తారీఖున అదే ఆ స్టేషన్లో ఇషన్ గాయి దాదాపుగా చావుబక్కు పోరాడి ఉన్న ఆదివారం ఏడో తారీఖున ఆ రోజు ఆయన మరణించడం జరిగింది ఆయన మరణిస్తూ ఆయన చెప్పిన ఆ దాని కారణం ఆయన మరణి కారణాలు ఆయన రెడ్డి మరియు ఆ అరవే స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ తనకి ఎలాంటి రుస్తూ ఎన్నో సార్లు ఇతని విధులకు ఆటంకాలు కలిగించారు ఆ అవమానాన్ని భరించలేక ఆ రోజు ఆ విజయం సాధించడం జరిగింది మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ల సమస్యలు అందిస్తున్నది ఇంకా ఇలాంటి దులవేష మన సమాజంలో ఉండడం చాలా సిగ్గుచేటు చేయడం కొన్ని ఏళ్ళు ఒక దళిత దళిత సామాజిక వర్గం నుంచి ఎంతో కష్టపడి చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి ఒక విమర్శ అనేది ఏ స్థాయిలో కూడా తగ్గలేదు విమర్శ అనేది కేవలం ఉపాత్రం చెందిందే తప్ప అది పూర్తిగా పోలేదు మన రాష్ట్ర ప్రభుత్వాలు పర్యవేక్షణ పూర్తిగా నిర్మూలించాలని ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నా ఒక ఇలాంటి కోసం ఎక్కడో వచ్చాడు జరుగుతూనే ఉన్నాయి ఈ ఎస్ఐకి సిఐ శ్రీరాము ఎస్ఐ శ్రీరాము గారిని వారి ఆత్మహత్య సాధి కలగాలని ఈరోజు నేను కోరుకుంటున్నాం అదేవిధంగా ఇప్పుడు తనకి మరణానికి కారణం విచారణ జరపాలని మేము అడ్డార్ల కేకీఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ భార్యకు ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు యాభై లక్షల నష్టపరిహారాన్ని ఇవ్వాలని అడ్డార్ల కేసీఆర్ ఆధారంలో